కువైట్లో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా యూసఫ్ కార్గో వారు స్పెషల్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించే వస్తువులపైన స్పెషల్ ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, డాక్యుమెంట్ కానీ మరియు ప్యాకింగ్ ఛార్జీలు లేవు. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు ఖైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో ఈద్ సెలవులైతే నడుస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క ఈద్ సెలవులు 3 రోజులు వచ్చిన నేపథ్యంలో కువైట్లో ఉన్న కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఈ యొక్క ఈద్ సెలవులను సంతోషంగా, ఆనందంగా కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో గడపడానికి విదేశాలకైతే వెళ్ళారు. ప్రస్తుతం కువైట్ ఎయిర్పోర్ట్లో రద్దీగా ఉందని చెప్పేసి, అలాగే ప్రయాణికులకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు కువైట్ ఎయిర్పోర్ట్ అధికారులు ప్రకటించారు. వివరాల్లోకి వెళితే మార్చి 30వ తేదీ నుంచి ఏప్రిల్ 1వ తేదీ వరకు ఈద్ ఆల్ ఫితర్ సెలవుల సందర్భంగా కువైట్ అంతర్జాతీయ విమానాశ్రయం 1640 విమానాల ద్వారా 1,88,450 మంది ప్రయాణికులు కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణిస్తూ ఉన్నారని చెప్పేసి, అలాగే వారికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు Director General of Civil Aviation ప్రకటించింది. అలాగే వాళ్ళు బోర్డింగ్ దగ్గర కానీ లేకపోతే వాళ్ళ యొక్క లగేజీ విషయంలో కానీ ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్పేసి, అలాగే ఈ యొక్క 3 రోజులలో మనం చూసుకుంటే కువైట్లో ఉన్న ప్రజలు ఎక్కువగా వెళ్ళే ప్రాంతాలు, ఎక్కువగా వెళ్ళే దేశాలు, ఎక్కువగా వెళ్ళే నగరాలు మనం చూసుకుంటే దుబాయి, కైరో, సౌదీలోని జెద్దా, ఖతార్లోని దోహా మరియు ఇస్తాంబుల్ ఉన్నాయని చెప్పేసి Director General of Civil Aviation ప్రతినిధి అబ్దుల్లా ఆల్ రాజీ గారు స్థానిక మీడియాకు తెలిపారు. ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం కువైట్ ఎయిర్పోర్ట్లో రద్దీగా ఉండడం వల్ల మీరు 2.5 గంటల ముందు కువైట్ ఎయిర్పోర్టుకు చేరుకోవాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే మీరు కువైట్ ఎయిర్పోర్టుకు బయలుదేరే ముందు మీ యొక్క లగేజీతో పాటు చెల్లుబాటు అయ్యే పాస్పోర్ట్లు, వీసాలు, ప్రయాణ టికెట్లు, హోటల్ రిజర్వేషన్లు మరియు ఆయా దేశాలు నిర్దేశించిన విధంగా అన్ని విధానాలు పూర్తి చేయాలని చెప్పేసి, అలాగే మీరు వెళ్ళే గమ్యస్థానాలకు ప్రవేశ వీసాలు వంటి అన్ని అవసరమైన పత్రాలు కలిగి ఉండేలా చూసుకోవాలని చెప్పేసి, దీని ద్వారా మీ యొక్క ప్రయాణం సులభతరం అవుతూ ఉందని చెప్పేసి ఆల్ రాజీ గారు అయితే తెలపడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఈద్ సెలవులలో ఎవరైతే తమ యొక్క దేశాలకు వెళుతూ ఉన్న ప్రవాసులు కానీ, ముఖ్యంగా మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు 2.5 గంటల ముందైతే కువైట్ ఎయిర్పోర్టుకు చేరుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే కువైట్ ఎయిర్పోర్ట్లో రద్దీ ఎక్కువగా ఉంది కాబట్టి బోర్డింగ్ కూడా ఆలస్యమయ్యే అవకాశం ఉంది కాబట్టి తొందరగా ఎయిర్పోర్టుకు చేరుకోవాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.